జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా సిద్ధం అంటూ ఒకవైపు సభలు పెడుతూ మరోవైపున తొమ్మిది జాబితాల్లో ఇప్పటివరకు డెబ్బై ఐదు మందిని మాత్రమే ప్రకటించడం, అది కూడా ఆ ఉన్న వాళ్ళు కూడా సమన్వయకర్తలే, వాళ్ళ అభ్యర్థులు కాదు అంటూ వాళ్ళ పార్టీ ఎంపీ అయిన వైవి సుబ్బారెడ్డి ప్రకటించడం అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
జగన్మోహన్ రెడ్డి ఊరక మీటింగులు పెట్టి సిద్ధమా అని కేకలు పెట్టడం తప్ప కనీసం అభ్యర్థుల్ని ప్రకటించడంలో కూడా సిద్ధంగా లేడంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఓటమి జగన్మోహన్ రెడ్డికి కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంది. దానికి రుజువే ఈ అరాచకాలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవరు ఫ్లెక్సీలు కట్టే పరిస్థితి కూడా కనపట్టలేదు. అందుకని వాళ్ళు ఈ ఫ్లెక్సీలు కట్టి ఇవి కూడా ఎందుకు డబ్బులు దండగా అనుకొని ఫ్లెక్సీలు కట్టకుండా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, లోకేష్ గారి ఫ్లెక్సీలు కానీ, మన గుంటూరు ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఫ్లెక్సీలు కానీ ఇవన్నీ చించే కార్యక్రమం పెట్టుకున్నారు. అంటే వాళ్ళ వెన్నులో వణుకు మొదలైంది. ఏదో వాళ్ళ ఫ్లే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఫ్లెక్సీలు చించితే అవి చూసి జనం భయపడి వాళ్ళకు ఓట్లు వేస్తారన్న భ్రమలో వీళ్ళంతా బతుకుతూ ఉన్నారు.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన సిద్ధం యుద్ధానికి అంటున్నాడు, మరో పక్కన అభ్యర్థులను ప్రకటించడానికి మాత్రం వెనకడుగు ఎందుకు వేస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు మొత్తం సర్దుకొని హైదరాబాదో లేదంటే అమెరికా పోవడానికి సిద్ధపడి ఉన్నారు. దానికి సిద్ధం సిద్ధం నేను సిద్ధం నేను సిద్ధం అని చెప్తున్నాడు. అంతేగాని అతను ఎమ్మెల్యేని ప్రకటించే ఎందుకు ప్రకటించట్లేదంటే అతనికి కనబడతా ఉంది, అతన్ని అతను క్యాబినెట్లో కానీ అతని ఎమ్మెల్యేల్లో కానీ ఎవ్వరు రేపు నిలబడినా సరే గెలిచే పరిస్థితులు లేవని అతనికి అర్థం అవుతూ ఉంది. లేదంటే ఎవరన్నా కొత్తలో కొత్త వాళ్ళని కానీ లేదంటే పక్క పార్టీ వాళ్ళని కానీ తీసుకొచ్చి నిలబెడదామంటే ఎవరు ఇతని పార్టీలోకి వచ్చే పరిస్థితులు లేవు. ఇంకా ఇతని పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులే పక్క పార్టీకి వెళ్ళిపోతున్నారు, ఎంపీలతో సహా మొత్తం పక్క పార్టీకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అభ్యర్థులు లేక నిలబెట్టలేకపోతున్నారు. ఎవరిని పోనీ ఉన్న అభ్యర్థుల్ని టికెట్ కన్ఫర్మ్ చేద్దాం అంటే వీళ్ళు ఎవరు గెలిచే పరిస్థితులు లేరు. తీవ్రంగా వ్యతిరేకత ఉంది వాళ్ళ ఎమ్మెల్యేల పైన. ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేసిన పనులేంటి అని వాళ్ళ గ్రామాల్లో కానీ ఎక్కడికైనా వెళ్తే ఈరోజు శాసనసభ్యులు ఎవరు వెళ్ళినా సరే వాళ్ళని క్వశ్చన్ చేస్తుంటే వీళ్ళు తిరిగి జవాబు చెప్పలేని పరిస్థితుల్లో శాసనసభ్యులు ఉన్నారు.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక నాలుగున్నర సంవత్సరాలు దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి సైలెంట్గా ఉన్న అంబటి రాంబాబు ఈ మధ్యకాలంలో బయటకు రావటం, జనాల్లో తిరగటం, మళ్ళీ టీ షాపుల దగ్గర టీ కొట్టడం ఇవన్నీ చేస్తున్నారు. అలాగే చూస్తే నిన్న ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, అంటే ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేస్తాడా ఏంటి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? అలాగే చూస్తే కనుక ఒక బీసీ అభ్యర్థికి సీట్ ఇస్తున్నామని చెప్పి కోవర్టులందరూ బయటికి వెళ్ళారు అంటూ లావు శ్రీకృష్ణదేవరాయల గురించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంబటి రాంబాబు గారు అసలు రెండు వేల పంతొమ్మిదిలోనే నాకు ఓట్లు వేయండి, లేదంటే గ్లాసు కాదు నా గుండెల్లో గుణపం ఎన్ని మాటలు చెప్పి ఏదో సొల్లు కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చడం మొదలైంది. వచ్చిన తర్వాత నాలుగున్నర ఏళ్ళుగా ఇతను చేసిన పరిస్థితి ఏంది? ఒకరోజు సుకన్య అంటాడు, ఒకరోజు సంజన అంటాడు, లేదంటే డ్యాన్స్లు వేస్తాడు. ఎందుకు గత సంవత్సరం డ్యాన్స్లు వేస్తున్నారని ట్రోల్స్ చేస్తే, లేదంటే రాష్ట్రంలో ప్రజలందరూ ఇతను మంత్రా లేదంటే ఏంటి అని అడిగే పరిస్థితి ఉంటే, ఈ తర్వాత అతను ఏమనుకున్నారంటే అందరూ అతని పద్ధతి మార్చుకుంటాడు, అతను ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నాడో దానికి సంబంధించిగా అతను ఏమన్నా పని చేస్తాడు అనుకున్నారు. కానీ ఇతను ఏం చేశాడంటే ఆ ట్రోల్స్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అతనే పాటలు రాసుకొని, అవును నేను సంబరాల రాంబాబులే అని పాటలు రాసుకొని డ్యాన్స్లు వేస్తున్నాడు. అది అతనికి మినిమం మినిమం అంటే మినిమం కూడా అతనికి నాలెడ్జ్ లేదు. అంటే నీళ్ళు ఎంత వస్తాయి, ఏ టనలు ఏ కెనలు అసలు ఏది దానికి ఒక నాలెడ్జ్ లేకుండా సోది కబుర్లు చెబుతూ ఉన్నాడు. అయ్యా అంబటి రామ్ రాంబాబు గారు, మీరు పోలవరాన్ని పూర్తి చేస్తా అని మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. రెండు వేల ఇరవై ఒకటిలో అవుతుంది అన్నాడు, ఇరవై రెండులో అవుతుంది అన్నారు, ఇరవై మూడు అన్నారు, ఇరవై నాలుగు కూడా వచ్చేసింది. ఇంకో నెల రోజుల్లో ఎలక్షన్స్ కూడా దిగబోతున్నారు. నువ్వు మీరు దాని గురించి మాట్లాడండి. లేదంటే అంబో ఆంబోతులకి ఆవులు సప్లై చేస్తావా, లేదంటే ఇంక అతనికి అతను పనే అది. మనకు తెలిసిందేముంది, కొత్తగా మాట్లాడుకునేది ఏముంది? అతను సంజన సుకన్య ఇవన్నీ వంద మాట్లాడుతూ ఉంటాడు. అతంటిది మనుషుల్ని అట్లా పోల్చినప్పుడు ఇంకా జంతువులను పోల్చడంలో మనం పెద్దగా మాట్లాడేది ఏం లేదు. అసలు సత్తెనపల్లికి నువ్వేం చేసావో చెప్పు. ఐదు సంవత్సరాలుగా సత్తెనపల్లికి నువ్వేం తెచ్చావో చెప్పు, ఇది మాట్లాడు. సత్తెనపల్లి ప్రజలు నిన్నెందుకు వ్యతిరేకిస్తున్నారు? నువ్వు జనాల్లోకి వెళ్తే నీకు నీ మీద ఎందుకు తిరుగుబాటు చేస్తున్నారు? నీవు ఎంపీటీసీల దగ్గర డబ్బులు తీసుకోవటం, మీ స్వయాన మీ పార్టీ నాయకులు మీ పార్టీ కార్యకర్తల దగ్గర కూడా నువ్వు డబ్బులు తీసుకోవటం, లేదంటే దానికింత దీనికింత అంటాం, అంబటి ట్యాక్స్ అని ఒకటి వేయటం, ఇది తప్ప నువ్వు ఏం చేసావు చెప్పు ఐదు సంవత్సరాలు సత్తెనపల్లికి. మీరు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఎవరైనా సరే మీరు చేసిన అరాచకాలని చూపించటం చూపిస్తారు, అది ప్రతిపక్షం ఒక పని బాధ్యత. కానీ మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరేం చేయాలా? ప్రతిపక్ష నాయకులు ఏదన్నా మీరు చేసిన అరాచకాల గురించి ఇంకో దాని నుంచి మాట్లాడదంటే మీరేం చేయాలంటే, మేము చేసిన అభివృద్ధి ఇది, మేము చేసిన పనులు ఇవి, మా వల్ల మా నియోజకవర్గానికి లేదంటే రాష్ట్రానికి ఇంత అభివృద్ధి జరిగింది అని చెప్పుకోవాలి. కానీ మీరు కూడా ప్రతి మీరు కూడా ట్రోల్స్ చేసుకోవటం లేదంటే వాళ్ళని పిచ్చి పిచ్చిగా మాట్లాడటం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. అసలు మొన్న రోజా గారు చూస్తుంటే ఎవరో ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు రోజా గారిని అడుగుతున్నారు, మీరు బెంజ్ కార్ అయితే కొన్నారు, కానీ ఆ బెంజ్ కార్ తిరగడానికి ఆంధ్ర రాష్ట్రంలో రోడ్డులు లేదంటే, ఒక మంత్రిని కూర్చోబెట్టి ఒక రోడ్డు లేదనే పరిస్థితికి వచ్చిందంటే ఈ రాష్ట్రం కానీ ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు కాదు, యావత్ ఇండియా మొత్తం చూసి నవ్వుతుంది.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూస్తే కనుక అదే రోజే మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు హయాంలో వేసిన రోడ్లు పోయినాయి అంటే చంద్రబాబు నాయుడుగా కారణం, మాకేం సంబంధం అన్నట్టు ఆమె చేస్తున్న వ్యాఖ్యలు, నాణ్యత లేని రోడ్లు వేయించారా మీరు అన్నట్టు ఆమె రివర్స్ కౌంటర్ వేయటం, మరి వాటిని ఎలా చూడాలంటారు?
చంద్రబాబు నాయుడు గారు హయాంలో రోడ్లు వేపిస్తే మీ హయాంలో కూడా మీరు వేయాలి కదా. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు హయాంలో రోడ్లు వేశారు, లేదంటే అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళ హయాంలో రోడ్లు వేస్తారు. ఇలా ఎవరు ఏ నాయకుడు అయినా రోడ్లు వేస్తాడు. రోడ్లు ఏమీ శాశ్వతం కాదు. ఆ ఉన్న రోడ్డుల్ని ఎప్పటికప్పుడు మనం మళ్ళీ సరి చేయటము, లేదంటే ఆడన్నా చిన్న ప్యాచెస్ అయితే ఆ ప్యాచ్ వర్క్ చేయటము సరి చేస్తూ ఉంటే రోడ్లు బాగుంటాయి. అసలు పూర్తిగా గాలికి వదిలేస్తే మీకు రోడ్లు ఎట్ట బాగుంటాయి? ఇప్పుడు
ఎవరికీ తెలియకుండా ఎవరికీ తెలియకుండా రహస్యంగా ఋషికొండ ప్యాలెస్ ఓపెన్ ఎలా చూడాలంటారు అసలు ఇది?
మేము ఏమనుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ అతని ఎమ్మెల్యేలు ఎవరైతే గుట్కా నాని ఉన్నాడో, ఎవరైతే విరుచుకుపడ్డారో ఐదు సంవత్సరాలు బూతులు మాట్లాడి ప్రతిపక్షాల వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడారో వీళ్ళంతా ఆ ప్యాలెస్కి వెళ్ళి వీళ్ళు ఓడిపోతారన్న విషయం వాళ్ళకి తెలుసు. నా ఫ్లైట్ టికెట్లు ఇవన్నా బుక్ చేసుకుంటే అవి కూడా మొత్తం లోకేష్ గారు చెబుతున్నారు, నేను ఎర్ర బుక్లో రాశాను, మీరు ఎక్కడికి పోయినా పట్టుకొస్తాను అంటున్నారు. కాబట్టి రేపు వీళ్ళని ఫ్లైట్లు కూడా ఎక్కించే పరిస్థితి కనపడలేదని నేను వాళ్ళ ఇమాజినేషన్లో ఉండి మొత్తం రిషికొండ దగ్గరికి వైజాగ్ వెళ్ళి ఆ వైజాగ్లో నుంచి రేపు వీళ్ళ కనుక ఓ ఓడిపోయారే అంటే, రేపు వీళ్ళ అధికారం కోల్పోయారే అంటే ఆ బోట్లు వేసుకొని ఆంధ్ర రాష్ట్రమే కాదు ఇండియా ఇండియాను వదిలిపెట్టి వేరే ఏ దుబాయో లేదంటే యూకేనో ఎడుకో వాటి పారిపోవడానికి వీళ్ళంతా సిద్ధపడుతున్న కోసమే వైజాగ్ వెళ్ళారు. మరి నాలుగున్నర సంవత్సరాలుగా లేనిది మరి ఇప్పుడే ఎందుకు చేశారు అంటే నా అంచనా, నా ఆలోచన అది. ఇంకోటి ఏంటంటే మీరు చెప్పినట్టు రోజా గారు నాలుగున్నర ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వేసిన నాణ్యత లేని రోడ్లు వేశారు కాబట్టి ఇప్పుడు మే ఇప్పుడు రోడ్లు పాడైపోయినాయి అంటున్నారు. ఓకే అండి, మీరు చెప్పినట్లే అదే రోజా గారు అదే ఇంటర్వ్యూలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల కోట్లు రోడ్లకి కేటాయిస్తే గత చంద్ర ఇరవై ఇరవై వేల కోట్లు, మరి ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నలభై వేల కోట్ల రూపాయలు మరి రోడ్లకి ఖర్చు పెట్టారన్నారు. మరి ఇరవై వేల రూపాయ ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టిన రోడ్లు మరి నాణ్యత లేకుండా మరి పాడైపోతే మరి మీరు వేసిన నలభై వేల కోట్ల రూపాయల రోడ్లు ఏమైపోయినాయి? మరి ఈ నలభై వేల కోట్ల రూపాయలు ఏమైనాయి అని మంత్రి రోజా గారు నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా.
సరే, చివరిగా ఒక ప్రశ్న, ముఖ్యంగా చూస్తే కనుక అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరులో రెండు సార్లు దింపాను బుల్లెట్, మళ్ళీ పల్నాడులో కూడా దింపే పోతాను నేను బుల్లెట్ అంటూ ఆయన నిన్న చేసిన కామెంట్లను ఎలా చూడాలంటారు? అంటే రాజకీయాలు అంటే తొడలు కొట్టడం, మీసాలు తిప్పడం, బుల్లెట్లు దింపడం అని ఆయన అనుకుంటున్నారు అనుకోవచ్చు అంటారా? లేదంటే కనుక వాళ్ళ కార్యకర్తలను ఉత్తేజపరచడానికి చేస్తున్న వ్యాఖ్యలు అనుకోవాలంటారా?
అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు రెండుసార్లు నెల్లూరులో మీరు దింపలా బుల్లెట్. మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఓట్లు అడుక్కున్నారు? ఒక్కసారికి దేవచిన్నమ్మ అని దండాలు పెట్టి ప్రజలందరినీ మోసం చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. మీరేదో వీరుడు సూర్యుడు అని బుల్లెట్లు దింపలా, అక్కడున్న నెల్లూరు ప్రజలు బుల్లెట్లు దింపితే మీరు గెలిచారు. ఇప్పుడు మీరు వచ్చి పల్నాడుని, అసలకే పల్నాడు ఆంధ్ర రాష్ట్రంలో అదే ముఖ్యంగా కోస్తాంధ్రాలో పల్నాడు అంటే రాయలసీమ రీతిగా ఉంటుంది, అక్కడ ఫ్యాక్షన్ ఉంటుంది అన్న ఒక అంచనా అందరికీ ఉంది ఈ రాష్ట్రం మొత్తం. ఇప్పుడే కొంత కొద్దో గొప్ప సద్దుమణుగుతున్నాయి, మళ్ళీ వాళ్ళు కూడా చదువుకొని నాగరికత వస్తా అన్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మనం చెబుతున్నారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, నేను ఎంపీగా ఉన్నాను కాబట్టే ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, లేదంటే అది కూడా వచ్చే పరిస్థితి లేదు అని. నేను స్వయానా పోరాడి కేంద్ర ప్రభుత్వ పార్లమెంట్లో అడిగి తెచ్చానని. అంటే అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ చదివించి అక్కడున్న ప్రజల్ని విద్యావంతుల్ని చేసి ఆ ఫ్యాక్షన్ వదిలేయటానికి సహకరిస్తే, ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్యాక్షన్ స్టార్ట్ అయింది. అది స్టార్ట్ అయ్యింది, వాళ్ళు కూడా ఎంతో కొంత మళ్ళీ కంట్రోల్లోకో మళ్ళీ తెలుగుదేశం పార్టీ బ్రహ్మారెడ్డి గారిని పెట్టి ఇలాంటి యరపతినేని గారిని పెట్టి మళ్ళీ వాళ్ళు కూడా ఫ్యాక్షన్ వదిలేసేలాగా ప్యారలల్గా ఉండే పరిస్థితులు వస్తే, ఇప్పుడు మళ్ళీ అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి వచ్చి మళ్ళీ తొడలు కొట్టడం, మీసాలు తిప్పటం, అక్కడ ఉన్న ప్రజల్ని ఉత్తీర్ణులు చేసి లేదంటే వాళ్ళని ఉగ్ర ఉగ్రీ ఉగ్రత పెంచి వాళ్ళని మళ్ళీ పల్నాడు ప్రాంతాన్ని రాష్ట్ర పల్నాడు ప్రాంతం మొత్తాన్ని నాశనం చేయడానికి ఈ అనిల్ కుమార్ యాదవ్ పూనుకున్నట్టు కనబడతా ఉంది. అయ్యా అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు బుల్లెట్ దింపేదంటే నాలుగు పోలవరంలో బుల్లెట్ ఎందుకు దింపలేదు అని మేము అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలు అయిపోయింది ఇంతవరకు పోలవరం. గతంలో చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఒక్క శాతం పూర్తి చేస్తే మరి మిగిలిన ఇరవై తొమ్మిది శాతం పూర్తి ఎందుకు చేయలేకపోయావు? నువ్వు కూడా నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నావు కదా, మరి బాధ్యతలు సేకరించావు, మరి అక్కడ ఎందుకు బుల్లెట్ దింపలేదు? మరి నీ నెల్లూరు ప్రజలు మొత్తం డ్రైనేజ్ సమస్యలతో బాధపడతా ఉన్నారు, ప్రతిరోజు డ్రైనేజ్ డ్రైనేజ్ సమస్యలతో ఉన్నారు, త్రాగునీటి సమస్యలతో ఉన్నారు. మరి డ్రైనేజ్ సమస్యల మీద బుల్లెట్ ఎందుకు దింపలేదు? తాగునీరు సమస్యల మీద బుల్లెట్ ఎందుకు దింపలేదు? ఏడింక ఏం దింపుదామని వచ్చావు? ఈ పల్నాడుని సో ఈ పల్నాడు ప్రజలు ఇప్పుడిప్పుడే చదువుకొని వాళ్ళ పిల్లల్ని కూడా చదివించి వాళ్ళు కూడా విద్యావంతులు అవ్వటానికి ముందడుగేస్తున్నారు. దయచేసి నువ్వు వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దని మేము కోరుకుంటున్నాం.